నమస్తే, welcome to the channel Manam T V. నేను పవన్. నాకు కూటమి ప్రభుత్వంతో ప్రాణహాని ఉంది. నాకు బెయిల్ రాకుండా కూటమి ప్రభుత్వం అడ్డుకుంటుంది, కూటమి ప్రభుత్వ నేతలు అడ్డుకుంటున్నారు. నాకు నా కుటుంబానికి ఏదైనా హాని జరిగితే దానికి కారణం సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అంటూ బోరుగడ్డ అనిల్ అయితే ఇప్పుడు ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. దీనిపైన మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకురాలు కృష్ణకుమారి గారు. నమస్కారం అండి.
నమస్తే.
చూస్తున్నాం, బోరుగడ్డ అనిల్ అజ్ఞాతంలో ఉండి ఒక వీడియో రిలీజ్ చేశారు. దాన్ని ఇప్పటికే మీరు చూసుంటారు. ఆయన మాటల్ని, కూటమి ప్రభుత్వంపై చేసిన ఆరోపణలని ఏ విధంగా చూడాలి?
దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుంది, అంతకంటే వేరే ఏం లేదు. ఒకవేళ కూటమి ప్రభుత్వం నన్ను చంపడానికి ప్రయత్నిస్తుంది అనే మాటే గనక బోరుగడ్డ అనిల్ అన్నాడు, అదే గనక వాస్తవం అయితే ఆయన జైల్లో ఉండటమే క్షేమం. బయట ఉంటేనే కష్టం కదా, చంపేస్తారు కదా బయట ఉంటే. జైల్లో ఉంటేనే చంపటం కష్టం కదా. మరి నీ ప్రాణాన్ని కాపాడుకోవాలంటే జైల్లో ఉండొచ్చు కదా, నువ్వెందుకు బయటకు వచ్చి బయటే ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు? నువ్వేదో ఫేక్ సర్టిఫికెట్ పెట్టావని చెప్తున్నారు, అది నాకేం సంబంధం లేదు, నా లాయర్లే ఇచ్చారని నువ్వు చెప్తున్నావు. సరే, ఆ ఉచ్చేదన బిగుల్చుకుంటే లాయర్లకే బిగుచుకుంటుంది, డాక్టర్కి లాయర్లకే బిగుసుకుంటుంది. సరే, ఇప్పుడు నువ్వు అసలు మామూలుగా ఒక రెండు మూడు విషయాలు ఉన్నాయి ఈ వీడియో మొత్తం మీద. నేను కన్నీళ్లతో ఈ వీడియో చేస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గురించి, రాజ్యాంగం గురించి ఇలా మాట్లాడాడు. అసలు నువ్వు నిజంగా నేను లా చదువుకున్నానని కూడా చెప్తున్నాడు. లా చదువుకుంటే గనక నువ్వు అరగంట టైం ఇస్తే నేను నేను మగాడిని అరగంట టైం ఇస్తే ఆన్లైన్లో రేపులు చేస్తాను, అది ఇది కాదంటే చంపేస్తాను, నాకు ఒక్క అరగంట టైం ఇచ్చి చూడండి అని చెప్పి నువ్వు మాట్లాడావు గతంలో.
గతంలో చేసిన వ్యాఖ్య
అప్పటికే నువ్వు లా చదివావు.
అవును
ఆ మాటలు అన్నాక లా చదవాలా, ముందే లా చదివావు. మరి లా చదివిన వాడివి ఆ మాటలు అనొచ్చా? ఇప్పుడు నీకు సడన్గా నేను లా చదివానని గుర్తొస్తుందా నీకు? అప్పుడేమైంది నీ బుద్ధి జ్ఞానం? చదువుకున్నోడు మాట్లాడాల్సిన మాటలేనా వీధి రౌడీ మాట్లాడే మాటలా? ఒక వీధి రౌడీ మనకు సినిమాలో చూపించినట్టు మొహం మీద గంటలు పెట్టుకొని, గళ్ళలుంగి కట్టుకొని, బనీని ఒకటి వేసుకొని, ఒక చిన్న కత్తి పట్టుకొని, సినిమాల్లో అతను ఎవరు రాజనాల ఎగురుతూ ఉంటాడు, నేను లేస్తే మనిషిని కాదు, నేను లేస్తే మనిషిని కాదని. ఆడెప్పుడు లేవడు సినిమాలో.
అవును,
అట్లాగే ఉన్నది తప్పితే నువ్వు మాట్లాడిన ప్రేలాపనంతా ఈ కాలంలో, ఈ ఆధునిక కాలంలో చట్టం తెలిసిన వ్యక్తిగా, లా చదువుకున్న వ్యక్తిగా నువ్వు ఇలా మాట్లాడడం కరెక్టేనా? మరి నువ్వు ఈరోజు నా కుటుంబం నా కుటుంబం అని మాట్లాడుతున్నావు.
అవును,
మరి నువ్వు ఎవరెవరినైతే తిట్టావో వాళ్ళందరికి కూడా కుటుంబాలు ఉంటాయిగా.
అవును,
మరి వాళ్ళ కుటుంబాలు కాదు, నీ ఒక్కడిదే కుటుంబం. నా తల్లిది బాధ్యత చూసుకోవటానికి, తల్లి తల్లి తల్లిని చూసుకోవాలి, తల్లిని చూసుకోవాలి, నేను ఒక్కనే కొడుకుని, నా తల్లికి బైపాస్ సర్జరీ అయ్యింది, కుట్లు కూడా ఇప్పించుకోలేదు నేను వచ్చేదాకా. అసలు ఎందుకు కుట్లు ఇప్పి డాక్టర్లు ఇప్పక్కర్లా, నువ్వు ఇంతకు ముందు చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి కదా, అవి ఒక వీడియో ప్లే చేస్తే ఆ మాటలకే కుట్లు ఊడిపోతాయి. అలాంటి భయంకరమైన మాటలు మాట్లాడావు నువ్వు.
అవును.
ఇది కూటమి ప్రభుత్వమా ఇంకో ప్రభుత్వమా ఇంకో ప్రభుత్వమా అనేది కాదు ఇక్కడ ప్రశ్న. నువ్వు మాట్లాడిన దానికి నువ్వు ఖచ్చితంగా పనిష్మెంట్ అనుభవించాల్సిందే. చూశారుగా అందరినీ తీసుకెళ్లి జైల్లో వేస్తున్నారు. మరి ysrcp పార్టీలో వేరే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళందరినీ ఎందుకు వేయట్లా? మాట్లాడే వాళ్ళనే వేస్తున్నారా, మాట్లాడిన వాళ్ళని కూడా వేస్తున్నారా?
అవాకు చవాకులు పేలు
పేలిన వాళ్ళనే కదా వేస్తున్నారు. మరి ఒక్కొక్కళ్ళు నేను రెడ్డి పుటక పుట్టా రెడ్డి పుటక బిట్టే పుట్టా అని చెప్పి ఆమె మీసాల మీద వేసినంత పనిగా ఒక ఆమె మాట్లాడింది. ఇప్పుడు ఇది కుక్కర్ రోగం వచ్చిన కోడిలాగా ఎక్కడా అసలు మాట్లాడట్లా. మరి ఏ అంత అంతలా ఎందుకు మాట్లాడినట్టు? అసలు కులం పేరు పెట్టి ఎందుకు నువ్వు తిట్టాల్సి వచ్చింది?
ఏ ధైర్యం చూసుకొని
ఏ ధైర్యం చూసుకుని? అధికారం ధైర్యం చూసుకునే కదా. పైగా మీరందరూ అక్కడ ఒక ఉగ్రవాద సంస్థ అయినట్లు దానిలో మీరందరూ తర్ఫీదు పొందినట్టుంది తప్పితే వేరేగా లేదు. ఆ పృథ్వీ అనేది కరెక్ట్ మాట. అది ఒక ఉగ్రవాద సంస్థ బాబోయ్, అక్కడ శిక్షణ మామూలుగా ఉండదు, అట్టా ఇట్టా ఉండదు, అన్ని బెదురుకుని వచ్చేసాను అని చెప్పాడు కదా, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇట్లాంటి వాళ్ళు ఉగ్రవాదులను అందరినీ, వాగే ఉగ్రవాదుల్ని తయారు చేసింది ఆ ysrcp పార్టీ. నాకు అదే నవ్వు వస్తుంది, దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు కుటుంబం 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 అంటుంటే అసలు నువ్వు ఒక సాటి మనిషి పట్లే నీకు గౌరవం లేదే, నీ నీకు కుటుంబం పట్ల ఉంటుందా?
మేడం మరొక విషయం చూసుకుందాం. తల్లి పట్ల అంత అభిమానం ఉండి అంత ప్రేమ ఉండి తన తల్లికి ఆరోగ్య పరిస్థితి బాగాలేదని చెప్పేసి బెయిల్ కోరుకోవటం ఓకే, అక్కడి వరకు ఓకే. కానీ చట్టాన్ని ఖచ్చితంగా గౌరవించకుండా, చట్టం పరిధిలో కాకుండా చట్టాన్ని అతిక్రమించి కొన్ని ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి బెయిల్ను ఎక్స్టెండ్ చేసుకోవటం ఎంతవరకు కరెక్ట్? అదేవిధంగా ఆ బెయిల్స్ ఆ తప్పుడు పత్రాలు పెట్టేటప్పుడు అసలు వాటిని చూడాల్సిన బాధ్యత ఎవరిది? ముందు ఇవి తప్పుడు పత్రాలని చెప్పి వాటిని పరీక్షించాల్సిన ఆ బాధ్యత ఎవరిపైన ఉందన్నచ్చు?
అంటే లాయర్ది ముందుగా బాధ్యత ఉంటుంది. మరి లాయర్కి ఎవరన్నా ఎవరు తెచ్చిచ్చారు అనేది పాయింట్. లాయరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకుని వచ్చాడా? ఇప్పుడు లాయర్ చెప్పాల్సిందే, నాకు పలానా వ్యక్తి తీసుకొచ్చి ఇచ్చాడు అని.
అవును
ఇప్పుడు డాక్టర్ చెప్పాల్సిందే, పలానా వ్యక్తి నా దగ్గరికి వస్తే నేను రాసి ఇచ్చాను, నేను ఇచ్చాను అనేది చెప్పాలి.
అవును
అసలు డాక్టర్తో ప్రమేయం లేకుండా వీళ్ళే స్టాంపులు తయారు చేసుకుని, వీళ్ళే రాసేసుకుని, వీళ్ళే ముద్ర వేసేసుకుని లాయర్కి ఇచ్చారా? ఇస్తే ఎవరు ఇచ్చారు?
అధికారం ఉన్నప్పుడు అంతమందిని మేనేజ్ చేసిన వాళ్ళు అధికారం లేకపోయినా ఇప్పుడు ఎంతమందిని మేనేజ్ చేస్తున్నారు అనుకోవచ్చు అయితే?
అంటే ఇది అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరు మేనేజ్ చేశారు దీంట్లో చెప్పండి? ఆయన తరఫు లాయరు, ఓకే, ఆయన తరఫు డాక్టర్గా చెప్పబడుతున్న డాక్టరు. ఇప్పుడు ఆ హాస్పిటల్ వాళ్ళే మాకు సంబంధం లేదంటున్నారు. ఇప్పుడు ఆ హాస్పిటల్కి వెళ్ళక్కర్లా, డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లా, ఒక లెటర్ ప్యాడ్ తీసుకొని లెటర్ ప్యాడ్ కొట్టించుకుని స్టాంపులు తయారు చేసుకుని వీళ్ళు కావాల్సింది రాసుకుని వీళ్ళే వేసేసి ఇచ్చుకోవచ్చు. ఒక లాయర్ ఇచ్చాడు అంటే వాళ్ళు అంత ఇదిగా కోర్టు వాళ్ళు అబ్జెక్షన్ పెడతారని నేను అనుకోను.
ఓకే,
కోర్టు కోర్టుకే కదా సబ్మిట్ చేస్తారు. సో ఇప్పుడు ఏదైనా ఎలిగేషన్ వచ్చినప్పుడు లోపలికి వెళ్ళి చూస్తారు,
ఇవి తప్పుడు పత్రాలని నిర్ధారణ జరిగితే మళ్ళీ అతనికి బెయిల్ వచ్చే అవకాశం ఉండకపోవచ్చు అంటారు అయితే?
అంతేగా మరి. కోర్టును తప్పుదోవ పట్టించినట్టు కదా, ఇది తప్పు కదా. చట్టం
ఇందాక ఆయన ఇందాక ఆయన రిలీజ్ చేసిన వీడియోలో మీరు క్లియర్గా విన్నారు,
నేనేమి ఇవ్వలేదు అట్లా అని చెప్తున్నాడు.
మేము కోర్టును గౌరవిస్తాను, నా ప్రాణం ఉన్నంత వరకు నేను చట్టానికి లోబడే ఉంటానని చెప్పి ఆయన చెప్తున్నారు. అయితే ఇప్పుడు చట్టంతో గేమ్స్ ఆడుతున్నాడా ఇలా అనొచ్చా? ఎందుకంటే ఆ పత్రాలు తప్పుడు పత్రాలు సమర్పించిన దాన్ని బట్టి చూస్తే చట్టంతో గేమ్స్ ఆడుతున్నాడు ఈ వ్యక్తి అని చెప్పి అనొచ్చా?
ఖచ్చితంగా. అంటే చట్టం దృష్టి నుంచి నే దృష్టిలోకి నేను రాను అనుకుని ఆటలాడాడు, చట్టం దృష్టికి వచ్చింది. ఇప్పుడు కొన్నిసార్లు చట్టం దృష్టికి రాకపోవచ్చు. ఇప్పుడు చట్టానికి దొరికే వరకు ఎవరైనా దొరలే, దొరికే కదా దొంగ అనేది, దొంగ దొర తేలేది, అది ఇప్పుడు జరిగింది.
దొరలే.
అందుకని ఇప్పుడు ఈయన ఈయన ఏమంటాడంటే ఏదైనా కానివ్వండి, అవి నేను ఇచ్చినవి కాదు అని ఈయన తప్పుకునే అవకాశం ఉంటుంది. కానీ ఎవరు ఇచ్చారు ఈయన కాకపోతే? ఈయన కోసం ఎవరు చేస్తారు? అంటే ఇప్పుడు నాకు నా కుటుంబం, నాకు తల్లి తండ్రి అన్నీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడు ఆ వీడియోలో. మరి ఆయన చేయించి ఇచ్చాడా కొడుకుని రక్షించుకోవటానికి? రేపైతే చెప్పాల్సిందే సమాధానం. నేను కాదు అంటే మటు కుదరదు. అసలు నీ కోసం నువ్వు తప్పు చేస్తావు తప్పితే నీ కోసం ఎవరు ఎందుకు చేస్తారు?
ఓకే,
పోనీ ఎవరు చేశారో నువ్వు చెప్పాలి కదా. ఇప్పుడు లాయర్ చెప్పాలి, లాయరే ఇక్కడ కీలకం. ఆ డాక్టర్ నాకు సంబంధం లేదు, అది నా సంతకం కాదు అన్నాడు అనుకోండి, ఫోరెన్సిక్ పంపించారనుకోండి, ఆయన సంతకం అవునో కాదో తేలిపోతుంది. తేలిపోయిన తర్వాత మరి ఇట్లాంటి పేపర్లు తయారు చేసినందుకు లాయర్కి పడుతుంది. లాయర్ ఏం చెప్తాడు అప్పుడు? నేను కాదండి, నాకేంటి సంబంధం, నేను నా ఆఫీస్లో కూర్చుంటే నాకు ఫలానా వాళ్ళు ఈ పేపర్లన్నీ తెచ్చిచ్చారు అంటారు. ఆ తెచ్చిచ్చిన మనిషి ఎవరు? ఇది పాయింట్ ఇక్కడ. బోరుగడ్డ అనిల్ని తప్పించటానికి ఇంత సాహసం చేసిన సాహసి ఎవరు అనేది ఇక్కడ పాయింట్. ఆ సాహసి కోసం వెతుకుతారు రేపటి నుంచి. ఈయన ఎన్ని కన్నీళ్లు పెట్టుకున్నా, ఈయన ఎన్ని జాలి మాటలు చెప్పినా, ఏదో చెప్పినట్టు ఎవరికో చందమామ కథలు చెప్పినట్టు చెప్తున్నాడు జాలి కథలు. అంత లేదు బాబు, నువ్వు నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు అత్యాచారాలు చేస్తానని చెప్పిన మాటలు లేపేస్తా లేపేస్తా చిటికలేసి మాట్లాడు. అరగంటలు అరే ఎక్కడున్నారు నువ్వు, వచ్చేస్తున్నాను రా వచ్చేస్తున్నాను రా నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే. పైగా అప్పట్లో ఒక మాట ఈ మధ్యకాలంలో వినిపించట్లా, చాలా సంతోషంగా ఉంది. ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు అయితే రారా చూసుకుందాం. ఆ ఐదేళ్ల పాటు ఇలాంటి బూతులు విని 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 రోత పుట్టే జనాలు ఓడిచ్చారు అసలు.
అది
ఒక అమ్మకి అబ్బకి పుడితే ఎవడైనా అమ్మకి అబ్బకే పుడతారండి. రోడ్డు మీద పుడతారా? ఆకాశం నుంచి వస్తారా? ఇదేమన్నా మహాభారత కాలమా? కర్ణుడికొకళ్ళు, ఇంద్రుడికొకళ్ళు, సూర్యుడికొకళ్ళు, వాళ్ళకొకళ్ళు, వీళ్ళకొకళ్ళు పుట్టడానికి ఎవరికైనా ఆడమక్కే పుడతారు.
అదే అవును.
సరే, వీళ్ళ వీళ్ళ అజ్ఞానం ఇంత ఏడ్చింది కాబట్టి, వీళ్ళ వీళ్ళ నోటికి ఇన్ని వచ్చి మాట్లాడారు కాబట్టి ఇవాళ మాట్లాడిన ప్రతి వాళ్ళు అనుభవించాల్సిందే.
ఎప్పటికైనా ఇప్పుడు ఈ క్షణానికైనా బోరుగడ్డ అనిల్ ఎవరైతే ఉన్నారో ఆయన నేను చట్టం మించి చేయలేదు, చట్టాన్ని అతిక్రమించి ఏ పని చేయలేదు చెప్పే అనిల్కు తక్షణమే ఈ కేసు నుంచి ఉపశమనం కలగాలంటే ఆయన చేయాల్సిన మొట్టమొదటి పని ఏమంటారు?
ఆయన ఏం చేయటానికి లేదు ఇంక అసలు, ఆయన చేసేది ఏమీ లేదు. ఆయన నేనే ఆ పేపర్లన్నీ తయారు చేయించి నా మనుషులే తీసుకొచ్చి ఇచ్చారు అని చెప్తే చెప్పినా ఒరిగేదేమీ లేదు బోరుగడ్డ అనిల్కి.
ఆల్రెడీ జరగాల్సిందంతా జరిగిపోయింది.
ఇప్పుడు నువ్వు చట్టాన్ని తప్పుదోవ పట్టించావు కాబట్టి నీ బెయిల్ క్యాన్సిల్ అంటే నువ్వు చేయగలిగింది ఏమీ లేదు. నన్ను జైల్లోనే ఉంచి చంపేయాలనుకుంటున్నారని ఈయన చెప్పే మాటలు అది అది ఏంటంటే అందరినీ నమ్మించాలి అని జాలి కథలు చెప్పుకుంటున్నాడు తప్పితే వేరే ఏమీ లేదు. ఒకటే, వేరే వాళ్ళ ఆత్మగౌరవానికి భంగం కలిగించేలాగా నువ్వు మాట్లాడావు. నువ్వు మాట్లాడిన మాటలే ఈరోజు నీకు సోలాలై గుచ్చుకుంటున్నాయి.
ఓకే,
అవి నీకు చట్టం రూపంలో నీ నీ నీకు నీ నోరు సరిగా ఉంటే ఎక్కడ దాకా వచ్చేది కాదు. ఇప్పుడు నోరు సరిలేని వాళ్ళందరికీ బుద్ధి సరి చేయటానికే ఒకరిపైన ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు పక్కడ్బందీగా కేసులు నడుస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు కృష్ణమురళి ఎన్ని మాట్లాడాడు, పోసాని కృష్ణమురళి. మరి అంతకుముందు ఆమె ఎవరో ఉంది కదా, ఏదో రెడ్డి ఒక లేడీ, ఆమె అట్లాగే నేను నేను రెడ్డి బిడ్డని, నేను రెడ్డి బిడ్డని, కమ్మోళ్ళారా అసలు మిమ్మల్ని అది చేసేస్తా ఇది చేస్తా, నా కాలు కింద తొక్కుతాను అన్నట్టు మాట్లాడింది. మరి అలా మాట్లాడితే వదలరు కదా. ఇప్పుడు సామాన్య ప్రజలు కూడా అంత అమాయకులైతే కాదు, వాళ్ళు ఎవరేం మాట్లాడారో అన్నీ వింటానే ఉన్నారు. ఇప్పుడు నాకున్నంత ఆక్రోశము సామాన్య మానవుడికి ఉండదా? వాళ్ళు వచ్చి ఇక్కడ చెప్పలేకపోవచ్చు, కానీ వాళ్ళ మైండ్లో అయితే ఉంటుందా ఉండదా?
అవును,
అందుకని చెప్పి ఇవే మీరు ముప్పై ఏళ్ళు ఉంటాము అనే ఒక భ్రమలో మీ మీరు ఎవరికి నచ్చినట్లు అట్లు చట్టాన్ని ఫుట్బాల్ ఆడినట్టు ఆడుకున్నారు.
రైట్.
కానీ ఆత్మగౌరవం, భంగం కలిగించినప్పుడు ఎవరైనా సరే ఆ ఆత్మగౌరవానికి భంగం కలిగి ఎవరికైతే భంగం కలిగిందో వాళ్ళు చట్టాన్ని ఆశ్రయించడంలో తప్పు లేదు, చట్టాన్ని ఆశ్రయిస్తారు. అంతకుముందు నువ్వు తిట్టిన ఆడవాళ్ళని కానీ రండి రేప్ చేస్తాను అని చెప్పి నువ్వు చెప్పిన మాటలు వాళ్ళ ఆత్మగౌరవానికి ఎంత దెబ్బ తగిలి ఉంటాయి.
అవును,
అసలు వాళ్ళే వాళ్ళు కేసులు పెట్టలేదు, సంతోషించాలి. పవన్ కళ్యాణ్ ఎన్ని మాటలు మాట్లాడావు, అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నా చావుకు లోకేష్ కారణం అని మాట్లాడుతున్నావు.
రైట్.
అసలు నా తల్లిని చూసుకునే వాళ్ళు ఎవరు, నేనే కొడుకుని నేనే కొడుకుని అంటున్నావు. అసలు ఎందుకు నాకు తల్లి తండ్రి జగన్మోహన్ రెడ్డి అంటున్నప్పుడు ప్యాలెస్లో పెట్టుకుంటాడుగా.
అవును,
ఐదుగురు అక్కలు అన్నావు నువ్వు, ఏ ఐదుగురు అక్కలు చూసుకోరా? నువ్వే చూసుకోవాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు ఈ లెక్కన జైళ్ళల్లో ఉండే మర వాళ్ళకి జీవిత ఖైదులు విధించబడిన వాళ్ళందరికీ కూడా ఇళ్లల్లో తండ్రులు తల్లులు ఉంటారు కదా. ఎప్పుడన్నా పెరోలు ఇస్తారు తప్పితే నేను మా అమ్మకు సేవలు చేసుకోవాలి, నేను ఇక్కడే ఉంటాను అని ఎవరన్నా అంటారా?
అంటానికి అవకాశమే లేదు.
అంటానికి అవకాశం లేదు కదా. మరి అలా అంటే ఇక అసలు ఏ నేరస్తుడు నీ శిక్షించడానికి లేదుగా. ఎందుకంటే ప్రతి నేరస్తుడికి తల్లి తల్లో తండ్రి ఉంటారు,
వారే స్వయంగా దగ్గరుండి చూసుకోవాలంటే
చూసుకోవాలి అనుకుంటే మీరు అంతా మీకు బంధాలు బంధనాలు ఉన్నాయి అనుకుంటే గనక నేరాలు చేయకండి.
నేరాల్లో నేరాలు మరి ఇలాంటి
ఇలా ఇలాంటి నోరు బారేసుకునే నేరాలు. అందుకని వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడ్చే కన్నా నువ్వు ఈ రోజుకి కూడా borugadda anil మారలేదు అనటానికి ఈ వీడియోనే సాక్ష్యం. అందుకని అతను మారడు కూడా. కొంతమంది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్తో పుడతారు. ఆ పుట్టిన వాళ్ళని వాడుకుని జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు వాడుకుని స్క్రిప్ట్లు ఇచ్చి తాడే ఉసికొలిపితే వీళ్ళు రేస్ కుక్కల్లాగా పడి జనాల మీద పడ్డారు. పడ్డందుకు ఇవాళ ఎవరు అనుభవిస్తున్నారు? కేసులు అయితే మీరు అనుభవిస్తున్నారు. అది తెలుసుకోవాలి కార్యకర్త
అధినాయకుడు పైన బాగానే ఉంటాడు.
కార్యకర్తలు ఇది తెలుసుకోవాలి. ఇది తెలుసుకోకపోతే ఎప్పుడైనా సరే మనం వాళ్ళు మాట్లాడమన్నా సరే నేను మాట్లాడే దానివల్ల నాకు భవిష్యత్తులో ఏంటి నష్టం అనేది ఆలోచించుకోవాలి. ఇదేమన్నా స్వాతంత్ర పోరాట కాలమా? స్వాతంత్రం కోసం పోరాడితే పోనీ అయ్యో ఒక ఉద్యమం కోసం పోరాడారు, పోరాడేటప్పుడు వీళ్ళు జీవితాలను త్యాగం చేశారంటే దానికి ఒక అర్థం ఉంది.
కరెక్ట్.
ఇప్పుడు ఇది అసలు ఏముందని నువ్వు ఇంత నోరు బారేసుకున్నావు? ఒకసారి మొత్తము అతను మాట్లాడిన రికార్డులన్నీ తీసి వేస్తే రోడ్డు మీదకి వస్తే జనాలు తంతారు. అసలు నీకు ప్రాణహాని ఉంది జనాల దగ్గర నుంచి, లోకేష్ దగ్గర నుంచి కాదు. నువ్వు వచ్చి నడి రోడ్లో నుంచుంటే అందుకని ఏది ఏమైనప్పటికీ కూడా బోరుగడ్డ అనిల్ చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. వీళ్ళు కేసు పెట్టారు, వాళ్ళు కేసు పెట్టారు అనే దానికన్నా నాకు నేనేం నష్టం చేసుకున్నాను అనేది ఆలోచిస్తే బోరుగడ్డ అనిల్కి చాలా సమాధానాలు దొరుకుతాయి.
రైట్, చూద్దాం. చట్టాన్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించి తప్పుడు పత్రాలు సమర్పించి బెయిల్ పొందిన బోరుగడ్డ అనిల్ విషయంలో కోర్టు ఎలాంటి చర్యలకు దిగుతుందో వేచి చూద్దాం. Thank you madam.
Thank you.